Kanya sankranti రోజు ఇలా చేస్తే సూర్య భగవానుడి ఆశీస్సులు లభిస్తాయి. సూర్య భగవానుడు ఒక రాశి నుండి మరో రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రాంతి అంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం 12 సంక్రాంతి జరుపుకుంటారు. వాటిలో ఎక్కువ ప్రాముఖ్యత ఉన్నది మకర సంక్రాంతి. ప్రస్తుతం సింహరాశిలో సూర్యుడు సంచరిస్తున్నాడు. సెప్టెంబర్ 16న సూర్య భగవానుడు కన్యా రాశిలోకి ప్రవేశించినప్పుడు దానిని కన్యా సంక్రాంతి అంటారు. కన్యా సంక్రాంతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున ప్రజలు తమ పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరాలని స్నానం చేస్తారు. వారి పేరు మీద దానాలు చేస్తారు. ప్రత్యేకంగా పూజలు చేస్తారు. విశ్వకర్మ జన్మదినాన్ని కూడా కన్యా సంక్రాంతి రోజునే జరుపుకుంటారు. అలాగే ఈ రోజు ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధిస్తారని నమ్ముతారు. ప్రతి సంక్రాంతికి తనదైన ప్రాముఖ్యత ఉంటుంది. కన్యా సంక్రాంతికి కూడా ప్రత్యేకత ఉంది. పశ్చిమ బెంగాల్, ఒడిశాలో కన్యా సంక్రాంతిని ప్రత్యేకంగా జరుపుకుంటారు. కన్యా సంక్రాంతి రోజున సూర్య భగవానుడిని పూర్తి ఆచారాలతో పూజిస్తే జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. పశ్చిమ బెంగాల్ ప్రజలు కన్యా సంక్రాంతిని లక్ష్మీ పూజగా జరుపుకుంటారు. కన్యా సంక్రాంతి మరుసటి రోజు నుంచి పితృపక్షం ప్రారంభమవుతుంది. దీన్నే మహాలయ పక్షాలని కూడా పిలుస్తారు. సూర్య భగవానుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. కన్యా సంక్రాంతి నాడు సూర్య భగవానుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. సూర్య భగవానుడి అనుగ్రహం పొందినవారు అన్ని రంగాలలో విజయం సాధిస్తారని, సమాజంలో కీర్తిని పొందుతారని నమ్ముతారు. ఒకరికి ఆరోగ్య దీవెనలు లభిస్తాయి. ఈ పని చేయండి. కన్యా సంక్రాంతి రోజున దానధర్మాలు చేయాలి. పెద్దలను గౌరవించండి. వారికి సేవ చేయండి. సంక్రాంతి రోజున నిరుపేదలకు సహాయం చేయడం శుభప్రదం. కన్యా సంక్రాంతి రోజున విధి విధానాలతో పూజించడం వల్ల జీవితంలోని కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. పవిత్ర నదిలో స్నానం ఆచరించి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల సూర్య భగవానుడి ఆశీస్సులు లభిస్తాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇది మాత్రమే కాకుండా పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, తర్పణాలు వదిలే సంప్రదాయం కూడా ఉంది. సూర్య ఆరాధన వల్ల జాతకంలో సూర్యుడి స్థానం బలపడుతుంది. సూర్యుడి అనుగ్రహం ఉంటే జీవితంలో అపజయం అనేది ఉండదు. అదే బలహీనమైన స్థితిలో ఉంటే మాత్రం ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఈరోజు ఎరుపు రంగు దుస్తులు, బెల్లం, నెయ్యి, గోధుమలు వంటి వాటిని దానం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు. ఇలా చేయడం వల్ల ఉద్యోగం, వ్యాపారంలో ఎదుర్కొనే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. విశ్వకర్మ ఆరాధన. కన్యా సంక్రాంతి రోజున విశ్వకర్మ జన్మదినాన్ని జరుపుకుంటారు. ఈ రోజున విశ్వకర్మను ఆరాధించడం వల్ల పని ప్రాంతంలో మీ సామర్థ్యం పెరుగుతుంది.
ఒక వ్యక్తి సంపద, శ్రేయస్సును పొందుతాడు. Kanya sankranti రోజున పూర్వీకులకు దానం, పూజలు, పుణ్యస్నానాలు ఆచరించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.